గత 10 రోజులు అసెంబ్లీలో మొదటి రోజు నుండి గవర్నర్ ప్రసంగంపై మరియు ఇతర అంశాలపై ప్రతిపక్షాల వాదనలు వింటుంటే, చూస్తుంటే ఓటర్లకు ఆశ్చర్యమేస్తుంది. ప్రజలు ఒట్టి అమాయకులు, ఉచితాలకు అలవాటు పడిన వారు, త్రాగుడుకు బానిసలైన వారు మాపై ఉన్న అభిమానంతో ఇక మేము ఏ అబద్ధం చెప్పినా నమ్ముతారు అనే విధంగా మాట్లాడుతున్నారు. ఒక్క విషయం శ్రద్ధగా మీ అంతరాత్మలతో ఆలోచించండి. ఇది మీకు తెలియనిది కాదు. అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వలననే కదా మన నిధులు, నియామకాలు, నీళ్లు, ఆత్మగౌరవం తెలంగాణ ప్రజలకు దక్కడం లేదనే కదా ప్రత్యేక తెలంగాణ కొరకు 3.5 కోట్ల ప్రజలం పోరాడి సాధించుకున్నాము. బొగ్గు లేని చోట, నీరు లేని చోట ప్రాజెక్టులు కట్టారని, ప్రాజెక్టులు తరలించుకుపోయారని, అవినీతికి పాల్పడ్డారని, రాష్ట్ర సంపదను కొల్లగొట్టారని వాదించడంలో ఉపయోగం ఉందా? పార్టీలు ఏమన్నా కానివ్వండి, ఇప్పుడు అలా ఇబ్బందులను గురి చేసిన తెలంగాణ రాకుండా పార్లమెంటులో పెప్పర్ స్ప్రేలు కొట్టిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో తెలంగాణను పోల్చడం ఏమైనా అర్థముందా? అనవసరంగా విలువైన సమయం వృధా చేయడం తప్ప, అక్రమాలను నిర్బంధాలను ప్రక్కతోవ పట్టించడం తప్ప, ఇంకా పోల్చాలంటే గత పాలకుల 10 సంవత్సరాలను నేటి పాలకులు 10 సంవత్సరాలు పూర్తయిన తర్వాత 11వ సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వాలను పోల్చడంలో అర్థం ఉంటుంది. ప్రజలు కూడా నిజమే కదా అని జాలి చూపుతారు. చెప్పేదేమీ లేక, తప్పించుకునే అవకాశం లేక ప్రతిసారి 60 సంవత్సరాలు పాలించిన, 70 సంవత్సరాలు పాలించిన మీ పార్టీ ఏమి సాధించింది, ఎంత అభివృద్ధి చేసింది, ఎన్ని ఉద్యోగాలను సృష్టించింది, ఎన్ని అప్పులను చేసింది, ఎంత నీటిని తరలించుకుపోయింది, ఎన్ని పవర్ ప్రాజెక్టులను తరలించుకుపోయింది, కొత్తగా ఎన్ని ప్రాజెక్టులను కట్టింది అని ప్రశ్నిస్తున్నారు, దబాయిస్తున్నారు, సభను దద్దరిల్లేట్టు చేస్తున్నారు. నేడు తెలంగాణ ప్రజలు అబద్ధాలను నమ్మే స్థితిలో లేరు, దబాయింపులకు భయపడే స్థితిలో లేరు. ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం చేసుకునే విజ్ఞానవంతులు ప్రజలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో తెలంగాణను పోల్చడం ఏంటి? ఈ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు పాలించిన తర్వాత పోల్చండి. ఇప్పుడు అలాంటి సమస్యలతో బయటపడిన తెలంగాణను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పోల్చడం ఎంతవరకు సబబు? ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటప్పుడు ప్రతి ఒక్క నేత ఇలా పోల్చుతూ దబాయిస్తూ విలువైన అసెంబ్లీ సమయాన్ని వృధా చేయడం సమంజసం కాదు. ప్రజల ఓట్లతో గెలిచి ప్రజల పన్నుల సొమ్మును మంచినీళ్ళలా వృధా చేయడం రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి గొడ్డలి పెట్టు కాగలదు. రేపు కూడా సభలలో మరలా ఈ విధంగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో తెలంగాణను పోల్చుతూ సభ విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఉండాలని ఓటర్లు కోరుకుంటున్నారు, అర్థం చేపిస్తున్నారు. దీనివలన ప్రజలలో సానుభూతి కాదు, చులకన భావం ఏర్పడుతుంది. ప్రజల ఓట్లతో గెలిచి మేము ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయమని, పారదర్శకంగా నడుచుకుంటామని, ఏ తప్పు చేయమని, అబద్ధాలు ఆడమని, ఇచ్చిన హామీలు తప్పక నెరవేరుస్తామని, ప్రజాస్వామ్యాన్ని కూని చేయమని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేసిన ప్రజాప్రతినిధులు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మరో ప్రభుత్వ పార్టీలోకి పార్టీ ఫిరాయించడం వలన ఏమి సందేశాన్ని ఇస్తున్నారు? సమాజానికి ఎంతటి ఆదర్శవంతమైన రాజనీతిని పాటిస్తున్నారు? మరికొందరు మేధావి నేతలు ఏది కావాలన్నా చలో ఢిల్లీ చలో ఢిల్లీ అనగానే మరికొందరు నేతలు వంతపాడటం, ఇక నేటి పాలకులు చలో ఫామ్ హౌస్ చలో ప్రగతి భవన్ అని నినాదాలు చేయడం, ఇందుకేనా ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు జరిపించేది? ఇందుకేనా ప్రజలు ఎన్నుకున్నది? ఎక్కడికి పోయినా సరైన నిర్ణయాలు త్వరగా తీసుకున్నారా లేదా అనేదే ముఖ్యం. ఏ పార్టీలోనైనా ఒక డిసిప్లిన్ అనేది ఉంటుంది. మరొక మేధావి నేత అంటారు, ఈ 10 ఏళ్ల కాలంలో ఒక్కరు కూడా పవర్ కొరకు ధర్నా చేయలేదు, ర్యాలీలు చేపట్టలేదు అని అంటారు. అసలు ధర్నాలకు ర్యాలీలు చేసుకోవడానికి బాధితులకు అవకాశం ఉంటే కదా. ప్రజలు ఇలా మాట్లాడే స్వేచ్ఛ, వ్రాసే స్వేచ్ఛ ఉండేదా? మరొక మేధావి సాహితీవేత్త అంటారు, పాలకుల ప్రసంగంలో ఆ రెండు వాక్యాలు కాకుండా ఆ కవి వ్రాసినదే మరొక దానిని ఎత్తుకుంటే బాగుండేది అని అంటాడు. ఆ రెండు వాక్యాలతో తమ ప్రభుత్వం సందేశాన్ని ఇవ్వాలనుకున్నప్పుడు అసందర్భమైన ఇతర వాక్యాలు చదివితే అది సందేశం ఎలా అవుతుంది? ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వారం 10 రోజుల్లో పదుల కొద్దీ ఉన్నాయి. ఇలాంటి వాటికి సమయం వృధా చేయడం కంటే రైతు బంధు కొరకు మొదటి రోజే మాట్లాడినట్లుగా ఆసరా పెన్షన్ల మీద మాట్లాడండి. పెన్షన్లపై జీవించేవారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో గమనించండి, వారి దృష్టికి తీసుకురండి. ఉచిత విద్య, వైద్యం, ఉచిత గృహాలు, విద్యుత్తు, నిరుద్యోగ సమస్యల గురించి చర్చించండి, పోరాటం చేయండి. ప్రతిపక్షం ఎంత బలంగా ఉంటే అంత ప్రజలకు మేలు జరుగుతుంది. గతంలో ఆ అవకాశాలు లేవు, ప్రతిపక్షమే లేదు. ప్రతిదీ తెలంగాణ ప్రజానీకమే కాకుండా ప్రపంచంలోని తెలుగు ప్రజలందరూ గమనిస్తున్నారు. సభలను హుందాగా నడిపిస్తూ నిర్మాణాత్మకమైన సహేతుకమైన చర్చలు జరపండి. మరొకరు అవినీతికి పాల్పడకుండా తెలంగాణ ప్రజలకు, రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి ఉపయోగపడే నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.